Hi friends, Tinku నేను కలిసి ఎక్కడికి వెళ్తున్నానని చూస్తున్నారా? మేమైతే ఈరోజు lalaland flea మార్కెట్కి అయితే వచ్చేసాం. ఇక్కడ అనుకోకుండా కొంతమంది celebritiesని కూడా కలిసేసాం. మేము ఎవరిని కలిసామో తెలుసుకోవాలంటే మా shortని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంకా lalaland కోసం చెప్పాలి అంటే unlimited shopping, unlimited fun and exciting activities for kids. ఇంకెందుకు ఆలస్యం, ఈసారి lalalandలో ఏమేమి ఉన్నాయో చూసేద్దాం, వచ్చేయండి. చూసారా, మా టింకు గాడు అయితే ఎక్కడైనా ఫోటో పోజెస్ ఇవ్వడానికి రెడీగా ఉంటాడు. లేడీస్కి అయితే షాపింగ్ అంటే చాలా ఇష్టం కదా. ఇక్కడ ఈ ఫ్లీ మార్కెట్లో అయితే స్లిప్పర్స్ అని, హ్యాండ్ బ్యాగ్స్ అని, ఇంకా కుర్తీస్ అని చాలా different different varieties of items అయితే చాలానే ఉన్నాయి. మనకైతే అస్సలు బోర్ కొట్టదు. ఇక్కడ యాంకర్ నిఖిల్ విజయేంద్ర సింహ అండ్ వితికా షేరు కూడా వాళ్ళ డిజైనర్ డ్రెస్సెస్ని స్టాల్స్ కింద పెట్టారు. అవి కూడా చాలా బాగున్నాయి. నేను టింకు కలిసి వాళ్ళతో ఫొటోస్ కూడా దిగేసాం. ఇంకా కిడ్స్కి అయితే పెయింటింగ్ అని, క్లే పాట్ మేకింగ్ అని చాలా యాక్టివిటీసే ఉన్నాయి. ఇక్కడ ఫ్లీ మార్కెట్లో మెయిన్ అట్రాక్షన్ అయితే లైవ్ మ్యూజిక్ బ్యాండ్. వాళ్ళు అలా పాడుతుంటే, అలా వింటుంటే చాలా హ్యాపీగా అనిపించింది. If you like our video, please subscribe our channel for more videos. Thank you for watching.